సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని మూడో వార్డు లక్డారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి లక్ష్మీ మల్లేష్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా సీనియర్ బీఆర్ఎస్ నాయకుడు ఇన్ఛార్జ్ దుర్గయ్య పాల్గొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తవుతున్నా ప్రజలకు చెప్పుకోదగిన అభివృద్ధి కనిపించడం లేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో ఉన్న సమయంలో చేపట్టిన అభివృద్ధి పనులు మాత్రం నేటికీ ప్రజలకు కనిపిస్తున్నాయన్నారు.
ఈరోజు లక్డారం గ్రామంలో మూడో వార్డు లక్ష్మీ మల్లేష్ గారిని వార్డు వార్డు తిరిగి గడప గడప తిరిగి మల్లేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని మేము అందరము మాటిస్తూ, ఈరోజు మనము ఈ లక్డారం గ్రామంలో ఒకటి రెండు మూడు భారీ మెజార్టీతోటి గెలిపించి హరీషన్నకు గిఫ్ట్గా ఇస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మేము ఈరోజు మల్లేష్ గారిని, లక్ష్మి గారిని ఈ మూడో వార్డుల మంచి మెజార్టీతోటి కారు కారు మీద ఓటేసి, కారు గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీతో గెలిపిస్తామని మేము ఈ మాటిస్తున్నాము. మేమందరము ఈరోజు ఇక్కడ హరీష్ రావు గారు నిన్న ఇస్లాపూర్లో కూడా మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టిన తర్వాత అక్కడ చెప్పారు, కంపల్సరీ మనకు రెండు సంవత్సరాల్లో మనం మళ్ళా కారే వస్తుంది, కారే సర్కారు వస్తుంది, మనకు కంపల్సరీ మనము మళ్ళా గెలుస్తాము, మనం అన్ని పనులు చేసుకుంటామని నేను మనస్ఫూర్తి చెప్తున్నాను. జై తెలంగాణ.
నమస్కారం. ఫస్ట్ ప్రెస్ వాళ్ళకు,
Thank you.
GMR
Adarsh Reddy
Srikanth గౌడ్కు, ఆదర్శ రెడ్డికి, అందరికీ, పెద్దలకు చిన్నలకు అందరికీ నమస్కారం.
గ్రామ పెద్దలకు
గ్రామ పెద్దలకు మేము అన్ని పనులు చేస్తాము గెలిచిన తర్వాత.
గెలవకముందు చేస్తూ పెట్టామనాలి.
ఫస్ట్ సర్పంచ్ సర్పంచ్ అయిన తర్వాత ఇప్పుడు కంసలి కంసలి కావాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మా లకడారం గ్రామంలో ఒకటో వార్డులో మమతా అరుణ్ కుమార్, రెండో వార్డులో పడమటి సువర్ణ మాణిక్యరెడ్డి ఎక్స్ సర్పంచ్ గారు, మూడో వార్డులో ఎక్స్ ఎంపీటీసీ అయిన మల్లేష్ లక్ష్మీ మల్లేశం గారు నిలబడ్డారండి. వీళ్ళందరినీ ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ సర్పంచ్ అయిన సువర్ణ మాణిక్యరెడ్డి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మేమందరం మా మాతో పాటు అంకుల్ ఈ ఊరిని ఎంతో అభివృద్ధి చెంది అభివృద్ధి చేశాడు, చేయబోతాడు. ఇంకా ఎన్ని పనులు మిగిలిన్నా ఆయన చేస్తాడన్న నమ్మకం మా యూత్కుంది, మా యువతకుంది. అందుకోసమే ఆయనతో పాటు మేము నడుస్తున్నాం. ఆయన కూడా మా మీద నమ్మకం ఉంచాడు కాబట్టి మేమందరం కూడా ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అత్యధిక మెజారిటీతో గెలిచి మన గ్రామాన్ని, మన వార్డుని అందరికీ ఈ ఇస్నాపూర్ మున్సిపాలిటీలోనే ఈ మూడు వార్డులు మారుమోగుతాయని చెప్తున్నాను. అత్యధిక మెజారిటీతో గెలిచి ఈ మూడు వార్డులను మా అధిష్టానానికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నానని కోరుకుంటున్నానండి. అలాగే ప్రతి పనిని ఏ పనిలో అయినా సరే మా మాణిక్యరెడ్డి అంకుల్ గారు ఎప్పుడు తోడుంటాడు. కష్టం అంటే ముందుండే వ్యక్తి. కష్టానికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా హనుమ ఊర్లో హనుమంతుని గుడి లేని ఊరుంటూ ఉండదు. కేసీఆర్ హామీ అందని ఊరు లేదు, ఇల్లు లేదు. అట్లాగే లకడారం గ్రామంలో ఆయన సహాయం చేయని ఇల్లు కూడా లేదండి. ప్రతి ఒక్కరికి ఆయన సహాయం చేశాడు. అలాగే వాళ్ళందరూ ఏకదాటిగా ఓట్లేసి కారు గుర్తుతో కారు గుర్తుని మూడు వార్డులలో బంపర్ మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. కారు గుర్తుకే.
నమస్కారం. కేసీఆర్ గారికి, అలానే కేటీఆర్, హరీష్ రావు, నెక్స్ట్ శ్రీనివాసరావు, శ్రీకాంత్ గౌడ్, నెక్స్ట్ ఆదర్శ్ రెడ్డి, మాణిక్యరెడ్డి గారు, అలానే మా ఎమ్మెల్యే జిఎంఆర్, నెక్స్ట్ మైపాల్ రెడ్డి గారు, అలానే సువర్ణక్క గారు మా గ్రామ ప్రజలకి ఎంతో సేవలు చేయాలని మేము అభ్య ఒకటో వార్డు లక్డారంలో ఒకటో వార్డులో అభ్యర్థిగా పోటీ, మమత అనే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే
ఎస్పెషల్లీ మా ఊరిలో నీటి సమస్య గురించి, అలానే రోడ్లు, స్ట్రీట్ లైట్స్ కోసము మమ్మల్ని ప్రజలందరూ గెలిపించి గెలిపించాలని కోరుకుంటున్నా. ఇవి ఎస్పెషల్లీ మా లక్డారం విలేజ్లో రోడ్లు, స్ట్రీట్ లైట్స్, వాటర్ ప్రాబ్లం అనేది తీరుస్తానని మా ప్రజలందరూ కూడా మాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను.
మా వ్యవసాయము, మా నాయన గిట్ట వ్యవసాయదారులం మేము. ఫస్ట్ నేను తొవ్వెంటి పోతున్నా కానీ నెంబర్గా పోటీ చేయించారు నన్ను. పోటీ చేయించి అధిక మెజార్టీతో ఇక్కడ గెలవడం జరిగింది. అది కాగానే నేను నెంబర్ ఉన్నప్పుడే అభివృద్ధి చేయడం జరిగింది. మా అప్పుడు మూడో వార్డు ఉండే, మూడో వార్డు కాదు, నేను అన్ని దిక్కులు ఇట్లా చేయడం జరిగింది. అప్పుడు ఉపాధి హామీ పథకంలో చేయడం జరిగింది. జరిగినాక మళ్ళీ గతంలో మళ్ళీ ఎంపీటీసీగా నాకు అవకాశం ఇచ్చారు. ఎంపీటీసీగా అవకాశం ఇచ్చినాక మా ఊర్లో నీళ్ళ వాటర్ సమస్య ఉండే, ప్రతి గల్లీలలో ఇట బోర్ వేసినాక ఇట గుమ్ములు కట్టి వాళ్ళకి వాటర్ గిట్ట ఇవ్వడం జరిగింది. అదే అయినాక అప్పుడు సీసీ రోడ్డు గిట్ట ఇప్పుడు ఫస్ట్ సీసీ రోడ్డు ఇది మేము నిలబడితే ఇక్కడ పెరకా బస్తీ, ఇది ఫస్ట్ మా కొబ్బరికాయ ఈ ఏరియాకే కొట్టినాము. ఈ ఏరియా నుంచి మేము స్టార్ట్ చేయడం జరిగింది. అది కాగానే ఇక ప్రతి ఒక్క సమస్యలన్నీ తీర్చాం. మళ్ళీ సర్పంచ్ గిట్ట మాకు అవకాశం గుడి చైర్మన్ చేసిర్రు మాకు ఊరందరు కలిసి. ఇప్పుడు సర్పంచ్ గిట్ట మా సువర్ణ గారిని గెలిపించారు. గెలిపించిన గిట్ట ప్రతి ఒక్క అభివృద్ధి లక్డారం మేము గెలవంగానే లక్డారం గేట్ నుంచి ఊరు దాకా ఇట నంబర్ రోడ్డు గిట్ట చేయించడం జరిగింది. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది, ఏది లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ స్ట్రీట్ లైట్ కానీ అన్నీ గిట్ట పూర్తి గిట్ట చేయడం జరిగింది. ఏనో అక్కనో ఇక్కనో ఏదో ఒకటి మిగిలిపోయింది. ఏమున్నా ఇరవై శాతం ఉన్నది ఇప్పుడు మా దగ్గర పని. ఆ ఇరవై శాతం గిట్ట చెప్తేనే అది గ్యారంటీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఒక్క గ్యారంటీ గిట్ట అలా అమలు కాలేదు. కళ్యాణ లక్ష్మి లేదు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం లేదు, మహిళల పిల్లలకు అందరు చదువుకున్న పిల్లల స్కూటీ లేదు, రైతు బంధు లేదు, ఆడపిల్లలకు అందరు ఇరవై ఐదు వందలు లేదు, ఏది ఒక్క ఆరు గ్యారంటీల ఒక్క హామీ గిట్ట లేదు. అందరిని మోసం చేసిరు కాంగ్రెస్ గవర్నమెంట్.
ఐదు వందల గ్యాస్ ఇస్తాను.
ఐదు వందలకి ఏది లేదు. ఇక ఐదు మొత్తం అందరిని మోసం చేసి గద్దె నెక్కి గద్దె నెక్కినాక ఇప్పుడు ఏమంటారు అంటే మాకు ఏది గోళం ఉందని వచ్చినా కానీ ఇప్పుడు కుండ గిట్ట అది సర్వ అది బుడ్డి గిట్ట లేదని చెప్పడం జరుగుతుంది. ఆరు గ్యారంటీలు ఫెయిల్ అయినాయి, అన్ని ఫెయిల్ అయినాయి. ఇప్పుడు మేము గెలిచిన పదిహేను రోజుల లక్డారం గేట్ నుంచి ఊర వరకు, ఊర బ్యాతోల్ మా శివారి వరకు హండ్రెడ్ పర్సెంట్ సీసీ రోడ్డు గిట్ట చేపించడం గిట్ట జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు గిట్ట మొన్న హామీ గిట్ట ఇచ్చారు. అదే మళ్ళీ మా దగ్గర హనుమాన్ల గుడి, హనుమాన్ల గుడి సమస్య ఉంది. హనుమాన్ల గుడి గిట్ట కంపల్సరీ మేము కట్టేయడం జరుగుతుంది. గల్లీ గల్లీ అయిన మిగిలిన పనులు గిట్ట పూర్తి చేయడం జరుగుతుంది. మన ఓటు
మన తాడువాడు ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుకుంటున్నా. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు నా నమస్కారాలు తెలుపుకుంటున్నా. లక్డారం ప్రాబ్లం ఎంత ఉందో, కాంగ్రెస్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ రోడ్డు పట్టుకున్న పాపాన పోతలేరు, ఎవరు కూడా ఇంత పట్టించుకుంటలేరు. ప్రతి ఒక్కరు డ్యూటీకి పోయే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పొద్దున్న పోతుంటే రాత్రి వస్తుంటే వాళ్ళ పరిస్థితి ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. చాలా అస్తవ్యస్తంగా ఉంది కాంగ్రెస్ వచ్చి నుంచి. ఘోరంగా పరిస్థితి జరుగుతుంది కాబట్టి ఒక్కరు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఏది కూడా పట్టించుకుంటలేరు. ఇప్పుడు తాడ్వాడులో ఇగో ఇప్పుడున్న మా తాడ్వాడు ప్రజలకు ఏముందంటే వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. బయటకించి వాటర్ కొనుక్కొచ్చి పోపిస్తున్నాం.
నువ్వు గెలిస్తే చేపిస్తా.
నేను ఇస్తా ఎంబడే నేను బోర్ వేయించి మా ప్రజలకు ఎంబడుండి నేను తాడ్వాడులో చేపించుకుంటున్నాను.
పర్మనెంట్ సొల్యూషన్
కారు
కారు మీద ఓటేసి గెలిపారు.
కారు గుర్తుకు ఓటేసి వీళ్ళందరూ మా తాడ్వాడు వాళ్ళందరూ కూడా నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
అండి. నేను లక్డారం గ్రామంలో మూడో వార్డులో పోటీ చేయడం జరుగుతుంది. నా పేరు లక్ష్మీ మల్లేశం, మా భార్య పోటీ చేస్తుంది. అయితే ఇంతకుముందు తెలంగాణ రాకముందు మన గవర్నమెంట్ ఎట్లుండే, ఇప్పుడు కేసీఆర్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఎట్లుండే, కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఎట్లుంది అనేది ప్రజలు మాకు కండ్ల కట్టినట్టు మాకే చెప్తున్నారండి. వాళ్ళు ఏమంటున్నారంటే, కేసీఆర్ మా ఊరి పరిస్థితి చూసుకుంటే మా ఊరిలో మా ఊరికి ఉమ్మడి తెలంగాణ ఉన్నప్పుడు చిన్న రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్డు మాత్రమే ఉండే, అది కూడా కంకర తేడిన రోడ్డుతోని అస్తవ్యస్తం పడేవాళ్ళము. ఆ తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత double road eighty feet road చేస్తూ దాన్ని డాంబర్ రోడ్డు చేస్తూ దాన్ని అందంగా తీర్చిదిద్దడం జరిగింది కేసీఆర్ గారు. ఆ రోడ్డును ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని పట్టించుకునే నాయుడు లేకు నాదుడు లేడు, అస్తవ్యస్తంగా తయారైపోయిందండి మన ఏది లగడారం రోడ్డు. దాన్ని కనీసం కేసీఆర్ గారు చేసిన మంచి రోడ్డును అదే మెయింటైన్ చేయలేని పరిస్థితిలో దుస్థితిలో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందండి. ఏం చేస్తుందండి కాంగ్రెస్ గవర్నమెంట్? వాళ్ళకు ఓటు అడిగే నైతిక హక్కే లేదండి. ఎన్ని హామీలు ఇచ్చారండి? నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, అటికెక్కిపోయాయి. ఆరు గ్యారెంటీలు అన్నారు, ఏ గ్యారెంటీ చెల్లట్లేదండి. తులం బంగారం తుంగలపోయింది, రైతు బంధు రా అన్నీ పోయినాయి. ఇక రైతు బంధు, రైతు బీమా అన్నీ ఏవి కూడా జరగట్లేదు.
తట్టెడు మట్టి పోయి.
అదేవిధంగా కేసీఆర్ పాలన ఉన్నప్పుడు సుభిక్షంగా నీళ్ళు వచ్చేదండి. ఈ కాలనీలో మీరు ఎవరినైనా అడగండి, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒక్క ఇంటి కూడా నీళ్లు కొనుక్కొని తాగే కొనుక్కొని ఖర్చులకు కూడా కొనుక్కొని తాగుతున్నారండి. వాళ్ళ అవస్థలు చూడండి. ఈ అవస్థలకు చరమగీతం పాడాలంటే కాంగ్రెస్కు చరమగీతం పాడేసేయాలి, కారు గుర్తుపైన ఓటేయాలి. అదేవిధంగా ఈ మూడో వార్డు ప్రజలందరూ నన్ను కారు కారు గుర్తుపైన ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ధన్యవాదాలుగా కోరుతున్నానండి. నా.